ഓം നമ ശിവായ ഓം നമ ശിവായ ഓം നമ നമ ശിവായ ഓം നമ നമ ശിവായ പഞ്ചൂത മഹേശ്വരാ വിശ്വനഥകം പ്രഥമശ്ലോകം తాత్పర్యంతో సహితంగా తెలియజేయడం గంగ యొక్క అలలచే రమణీయముగా చుట్టబడిన జటాజూటము కలిగి ఎడమవైపు ఎల్లప్పుడూ గౌరీదేవి వలన అలంకరింపబడి నారాయణకు ఇష్టమైనవాడు అనంగుని అనగా కామదేవుని మదమును అణచివేసినవాడు పట్టణం వరకు అధిపతి అయిన విశ్వనాథుని ఆరాధించుతున్నాను అని అర్థం వాగర్ధా వివ సంప్రత వాగర్ధ జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వర ఈరోజు విశ్వనాథాష్టకంలో రెండో శ్లోకం అర్థంతో సహితంగా చెప్పుకుంటున్నాం चामगोचरमनेकगुणस्वरूपं वागीसविष्णुसुरसेवितपादपीठं वामेन विग्रहवरेण कलत्रवन्तं वाराणसी पुरपतिं भज భజ విశ్వనాథం అర్థం చల్లని తేజస్సుతో ఉన్న చంద్రుడిని కిరీటముగా చేసుకుని చంద్రుడి కంటి మంటలో ఐదు బాణములను విలీనము చేసుకుని సర్పమల యొక్క రాజుని చెవికి ఆభరణముగా చేసుకుని వారాణీ పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథుని నేను సేవించుచున్నాను అని అర్థం ఈ రోజున మనం విశ్వనాథాష్టకంలో ఐదో శ్లోకం అర్థంతో సై అర్థం పాపమలచి మదమెక్కిన ఏనుగులకు సింహము వంటి వాడు పాము వంటి దైత్యులకు నాగాంతకుడు మృత్యువు బాధ మరియు ముసలితనము అనే అడవికి కార్చిచ్చు వారాణీ పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథుని నేను ఆరాధించుచున్నాను అని అర్థం ఈ రోజున మనము విశ్వనాథ అష్టక స్తోత్రంలో ఆరో శ్లోకాన్ని అర్ధంతో సహితంగా అర్థం దివ్య తేజస్సు కలిగి గుణములు ఉండి గుణములు లేక మరొకటిగా లేక ఆనందమునకు మూలమై ఎవరి చేత ఓడింపబడక ఎవరి ప్రమేయము అవసరము లేక నాగాభరణంబులు కలిగి కళలు ఉండి కళలు లేని ఆత్మరూపము కలిగి వారాణసీ పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథుని నేను ఆరాధించుచున్నాను అని అర్థం ఈ రోజున మన విధ విశ్వనాథ అష్టక స్తోత్రంలో ఏడవ శ్లోకాన్ని అర్థంతో సహితంగా అర్థం ఆశలను విడిచి పరులను నిందింపక పాపములలో ఆనందమును అనుభవింపక మనస్సును స్థితి ఎందు ఉంచి మనస్సు అనే కమలము పట్టుకొని మధ్యలో ఉన్న వారాణీ పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథుని నేను ఆరాధించుతున్నాను అని దీని అర్థం ఈ రోజున మనము విశ్వనాథ అష్టక స్తోత్రంలో ఎనిమిదవ శ్లోకాన్ని అర్థంతో సహితంగా చెప్పు అర్థం రాగము వంటి దోషములు లేక స్వజనులతో అనురాగముతో ఉండి వైరాగ్యమనుడి శాంతికి నిలయమై గిరిజాదేవితో కూడి ధైర్యమనుడి మాధుర్యమును చూపుతూ విషము వలన కంఠానికి ఏర్పడిన అందమైన మచ్చతో కూడి వారాణసి పట్టణమనకు అధిపతి అయిన విశ్వనాథ భగవానుని నేను ఆరాధించుతున్నాను అని దీని అర్థం ఈ ఎనిమిది శ్లోకముల స్తవమును నిత్యము ఎవరైతే పఠిస్తారో ఆ మనుష్యులకు విద్యలు ఐశ్వర్యము ఆరోగ్యము అమితమైన ఆనందము అనంతమైన కీర్తి కలిగి దేహము వదలిన తర్వాత మోక్షము కలుగును అని దీని యొక్క అర్థం అంచేత అందరూ కూడా ఈ విశ్వనాథాష్టకమును తప్పకుండా నేర్చుకుని రోజుకి వారు ఎవరి రీతిలో వారు పారాయం చేసుకుని శివానుగ్రహణం పొందవలసిందిగా ఆశీర్వదించడం జరుగుతోంది స్వస్తి ప్రజాభ్య పరిపాలేభ్య నిత్యం लोका समस्ता सुखिनो भवन्तु लोका समस्ता सुखिनो भवन्तु लोका समस्ता सुखिनो भवन्तु हरि ओम तस्य